అల్లూరు జిల్లా అరకులోయ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మండపంలో యోగా ప్రవీణ శివరామకృష్ణ ఆధ్వర్యంలో యోగా శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సంపూర్ణ ఆరోగ్యానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
నా పేరు హరీష్. మా గురుగారు యోగా సిద్ధాస్తులు శివరామకృష్ణ గారిది ఇప్పుడు యోగా ప్రోగ్రాం పెట్టాము అరకు వ్యాలీలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం దగ్గర. మా గురుగారు యోగా నేర్పిస్తారు, మరి న్యాచురోపతి మెడిసిన్, న్యాచురోపతిగా ట్రెడిషనల్ వెయిట్ లాస్గా నేర్పిస్తారు సార్. మీకు ఎనీ ప్రాబ్లం, మీకు బీపీ కానీ షుగర్ కానీ ఏమున్నా సరే న్యాచురల్గా తగ్గేటట్టు మా గురుగారు మొత్తం రెమెడీస్ అన్నీ చెప్తారు. దీంట్లో ఆయుర్వేదిక్ ప్లస్ న్యాచురల్గా మనం తీసుకునే ఫుడ్స్లోనే మనం ఎలాగ తీసుకోవాలి ఏంటి అనేది మా గురుగారు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. సో వాళ్ళు దాన్ని మనం బాగా సద్వినియోగం చేసుకుందాం అనేసి చెప్పేసి అరకు వ్యాలీలో మనకి ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టించాము. గురుగారు మాత్రం మీకు ఎనీ ప్రాబ్లం ఉన్నా సరే, ఒక హెర్నియా తప్ప మిగతావన్నీ మీకు ఏ ప్రాబ్లం, బీపీ కానీ షుగర్ కానీ లివర్ ఫ్యాటీ లివర్ కానీ ఊబకాయం కానీ ఏమున్నా సరే న్యాచురల్గానే ఏ మెడిసిన్ ఏం యూస్ చేయరు. ఓన్లీ ఆయుర్వేదిక్ న్యాచురోపతి అంటే మనం తినే ఫుడ్స్ ద్వారానే మీకు మొత్తం అంతా బాడీలోకి ఎక్కించి టోటల్ బాడీని డీటాక్సిఫై చేసి మరీ ఆయన ఒక 1 month 2 months 3 మంత్స్లోనే మీకు క్యూర్ అయ్యేటట్టు చేస్తారు. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు తీసుకునే ఫుడ్స్ ద్వారా వెళ్తాయి కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా మీకు బాగా హెల్ప్ అవుతుంది అనేసి కోరుకుంటున్నాము. దీన్ని కొద్దిగా సద్వినియోగం చేసుకుంటారని బాగా కోరుకుంటున్నాము.
మా గురువు గారి పేరు శివ గోయంక. ఆయన అఘోరా, ఉత్తరప్రదేశ్ వాస్తవ్యులు. ఆయన దగ్గర నేను 4 సంవత్సరాలు యోగా నేర్చుకున్నాను. నేను యోగా ప్రవీణ్ అనమాట. యోగాలో ఫైనల్ స్టేజ్ ఉండేదాన్ని యోగా ప్రవీణ అంటారు అనమాట, పిహెచ్డి లెవెల్. నేను అది ఆయన దగ్గర చేశాను. చేసిన తర్వాత ఇలా ఆంధ్ర రాష్ట్రంలో పలు నేను గవర్నమెంట్ డాక్టర్లకి, గవర్నమెంట్ టీచర్లకి, West Godavari district union bank మొత్తానికి నేనే యోగా చెప్తాను. అలా కొన్ని విదేశాల్లో కూడా యోగా చెప్తాను. అలా నాకు వీళ్ళు పరిచయం అయ్యారు. పరిచయం మార్కులో కూడా కొంతమంది శారీరక సంబంధాలతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా మీరు ఏదో చేసేటట్టయితే ఉపయోగపడుతుందని వాళ్ళు చెప్పడంతో ఇక్కడికి వచ్చాను అనమాట అండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం చేసేది ఏంటంటే ప్రధానంగా ఉండేవి ఒక 8-10 రోగాలు మాత్రమే. అంటే మోకాలు నొప్పులు, డయాబెటీస్, తలనొప్పి, varicose veins, sciatica, fatty liver, ఇలాంటి వాటికి మన ఇంటి చిట్కాలతోటే నివారణ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళవసరం లేదు. ఇంగ్లీష్ మెడిసిన్ వెళ్తే వాటి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. అదే ఇక్కడున్న వాటితో అయితే వితౌట్ సైడ్ ఎఫెక్ట్ అనమాట. మనకి 6 రకాల వైద్యాలు ఉన్నాయి. అల్లోపతి, ఆయుర్వేదం, హోమియోపతి, యునాని, సిద్ధ, న్యాచురోపతి అని 6 రకాలు ఉన్నాయి. ఈ 6 రకాలు ఇంగ్లీష్ మెడిసిన్లో మాత్రమే సైడ్ ఎఫెక్ట్ ఉంది. ఇప్పుడు మనం చెప్పేది న్యాచురోపతి, ఆయుర్వేదం, సిద్ధ 3 రకాలను కలిపి చేస్తాం. ఇందులో సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇది కేవలం మన ఇంట్లోనే ఉండి చేసుకునే విధానంగా చేసుకుంటూ శరీరానికి మనం యోగా కూడా చెప్పి రక్త ప్రసరణ పైకి కిందకి చేసే విధంగా ఈ 2 రోజులు కార్యక్రమం ఉంటుంది. ఈ 2 రోజుల కార్యక్రమం జయప్రదంగా జరగాలని కోరుకుంటున్నాం. నుంచి 10 గంటల వరకు ఉంటుంది. ఇందులో కేవలం 1 గంట మాత్రమే శారీరకంగా మనం వ్యాయామం చేస్తాం. అది పూర్తిగా శారీరక వ్యాయామం అంటే తల కింద పెట్టి కాలు పైకి పెట్టే విధంగా ఉండదు. ఎవరి స్థాయిని బట్టి ఆ స్థాయికి ఉంటుంది. మిగిలిన గంట ఇక్కడ మనం ఏం చేస్తామంటే ట్రీట్మెంట్లు జరుగుతాయి అన్నమాట. సిద్ధ వైద్యం, ఆయుర్వేదం ప్రకారం ట్రీట్మెంట్లు జరుగుతాయి. మోకాళ్ళ నొప్పులకి, మడాల నొప్పులకి, పిక్కల నొప్పులకి, వెన్ను నొప్పికి, మెడ నొప్పికి, చేతులకి, సయాటికాకి, వెరికోస్ వెయిన్స్కి జరుగుతాయి. కొన్ని నొప్పులకి మందులు ఇవ్వబడతాయి, అంటే ఇవ్వబడవు, చెప్పబడతాయి. మనమే తెచ్చుకుని ఇంట్లో ట్రీట్మెంట్ చేసుకునే విధానంగా ఉంటుంది. అంటే fatty liver, PCOD, PCOS, migraine, నిద్రలేమి, వీటన్నిటికి కూడా మనం ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకునే విధానంగా మనం ఇక్కడ చేస్తాం అనమాట. ఎవరికి తోచిన విధంగా వాళ్ళ ఇంట్లో ప్రయత్నం